కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చందు తులసి గారు రాసిన ఎల్లమ్మ. మదపుటేనుగులు గంభీరంగా సాగిపోతున్నట్టు నల్లని మబ్బులు గుంపులు గుంపులుగా ఆకాశం నిండా కమ్ముకున్నాయి. చీకటి రంగు పూసుకున్న ఆకాశం నల్లగా భయపడుతోంది. ఏ క్షణంలోనైనా కుండపోత వాన ఖాయమని అర్థమైపోయింది ఎల్లమ్మకు. వాన ముసురు వల్ల 2 ఎకరాల్లో వేసిన ఆకుకూరల తోట ఎక్కడ పాడైపోతుందోనని భయపడుతోంది. సరిగ్గా అప్పుడే యమదూతల్లా వచ్చారు సర్పంచ్ రాజిరెడ్డి, ఆ ఊరి షావుకారు. ఇదిగో ఎల్లమ్మ, నా మాటిను, కాళ్ల ముందుకొచ్చిన డబ్బు కాలదన్నకు. 1,00,000 రూపాయలు ఆలోచించుకో. 60 ఏళ్ల వయసులో ఇంకా ఎంతకాలం రెక్కలు ముక్కలు చేసుకుంటావు అంటూ బతిమలాడుతున్నాడు సర్పంచ్ రాజిరెడ్డి. ఆమె సర్పంచ్ మాటలు పట్టించుకోదలుచుకోలేదు. వరదకు ఆకుకూరమడి మునిగిపోతుందన్న ఆలోచనే ఆమెను భయపెడుతోంది. వానజల్లుకు పూల మొక్కలు తలస్నానం చేసి తళతళ మెరిసిపోతున్నాయి. ఎల్లమ్మ ఇల్లు ఉన్న అరగుంట స్థలంలో జామ, నిమ్మ, మామిడి పండ్ల చెట్లు, 2 తాటి చెట్లు ఇంటి ప్రహరీ చుట్టూ సైనికుల్లా ప్రహారా కాస్తున్నాయి. మందార, మల్లె, కనకాంబరాల పూల మొక్కలు పద్ధతిగా నిలబడిన స్కూల్ పిల్లల్లా కనిపిస్తున్నాయి. ఆ చెట్ల మధ్యనే ఓ మూల 2 గదుల పెంకుటిల్లు. 60 ఏళ్ల వయసులో కూడా కాయకష్టం చేసుకుంటూ బతుకుతున్న ఎల్లమ్మంటే ఊరందరికీ ఆదర్శం. సర్పంచ్ రాజిరెడ్డికి మాత్రం భయం. మామూలుగా ఆ ఊరి జనమంతా పొద్దు పొద్దున్నే సర్పంచ్ ఇంటి ముందు పడిగాపులు కాస్తారు. రేషన్ కార్డు ఇప్పించమను, బ్యాంకు లోను కోసమనో, ఏదో ఒక గవర్నమెంట్ స్కీమ్ కోసమనో బతిమలాడుకుంటారు. మామూలు మనుషులకు మాటలు ఊరికే వస్తాయి. కానీ రాజిరెడ్డి మాత్రం ఊరికే ఏది మాట్లాడ్డు. ప్రతి పనికి ఒక రేటు ఉంటుంది. అటువంటి రాజిరెడ్డి ఇప్పుడు తెల్లవారక ముందే ఎల్లమ్మ ఇంటి ముందు ఆమె అంగీకారం కోసం ఎదురుచూస్తున్నాడు. ఎల్లమ్మ మాత్రం సర్పంచ్ని ఏమాత్రం ఖాతరు చేయకుండా తోట దగ్గరకు పోవడానికి సిద్ధమైంది. సర్పంచ్ చెప్పింది విను అంటూ ఎల్లమ్మని బెదిరించాడు షావుకారు. ఊళ్ళో అందరూ అప్పు కోసం తన దగ్గరికి రాక తప్పదు కాబట్టి ఊరందరినీ భయపెట్టగల అధికారం తనకుందని అనుకుంటాడు షావుకారు. ఇప్పుడు కొత్తగా చెప్పేదే ఉంది షావుకారి, నాకు ఉత్త పుణ్యానికి వచ్చే డబ్బులు అవసరం లేదు. అగో మబ్బులు చూడు ఎట్లా గమ్ముకొస్తున్నాయో, నాకు చాలా పని ఉంది, పొలం కాడికి పోతున్నా అని గబగబమంటూ బయటికి నడిచింది ఎల్లమ్మ. వెనకటికెవడో ముసలమ్మ నీ ఉమ్మి మందులకు కావాలి అంటే కొండెక్కి దాసుకుందంట, అట్లుంది నీ సామెత. 2 లక్షల ఎవ్వరం, ఆలోచించుకో, మళ్ళీ 2-3 రోజుల్లో వస్తాను అంటూ విసురుగా లేచి బయటికి వెళ్ళిపోయాడు రాజిరెడ్డి. అతనితో పాటే షావుకారు కూడా. ఈ ప్రపంచంలో డబ్బుకు లొంగని మనిషి ఉండడని రాజిరెడ్డి నమ్మకం. ఎంత గొప్ప మనిషికైనా ఏదో ఒక ఖరీదు ఉంటుందని బలంగా నమ్ముతాడు. అందుకే 2 లక్షలిస్తే ఎల్లమ్మ తన పని చేసి పెడుతుందని ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఎల్లమ్మ భర్త 20 ఏండ్ల క్రితం కాలం చేశాడు. వాళ్లకు పిల్లలు లేరు. ఆమె జీవితమంతా కన్నీళ్లే. అప్పట్లో ఆ ఊళ్ళో ఎక్కువ మంది రైతులు వేసే పంట పత్తి. అందరి కథల్లాగానే పెట్టుబడి కోసం తెచ్చిన అప్పులు ఎక్కువయ్యాయి. ఆ అప్పులు తీర్చలేక పత్తి చేలోనే పురుగుల మందు తాగి చనిపోయాడు ఆమె భర్త వెంకటేశ్. భర్త పోయాడు కానీ అప్పులు పోలేదు. ఉన్న 4 ఎకరాల్లో 2 ఎకరాలు అమ్మి అప్పులు తీర్చింది. మిగిలిన 2 ఎకరాల్లో భర్తలాగా పత్తి కాకుండా ఆకుకూరలు వేస్తుంది. చిన్న చిన్న మడులుగా చేసి రోజుకు ఒక మడిలో ఆకుకూర కోసి చిన్న కట్టలు కట్టి దగ్గరలో ఉన్న టౌన్లో అమ్ముతుంది. మధ్యాహ్నం తర్వాత మళ్ళీ చేను దగ్గరకు వచ్చి తోటకు నీళ్లు కట్టి ఎరువు వేస్తుంది. తనకు ఆ పని తప్ప మరొక లోకం తెలియదు. ఎవరైనా తోట దగ్గరికి పోతే ఆప్యాయంగా మాట్లాడుతుంది. 4 ఆకుకూర కట్టలు బలవంతంగానైనా చేతిలో పెడుతుంది. ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుంటుంది. ఎవరింట్లో పెళ్ళైనా ఇంకేదైనా కార్యమైనా అన్ని పనులు దగ్గరుండి చేస్తుంది. ఊళ్ళో అప్పాలు, పిండి వంటలు వంటివి చేయాలంటే గుర్తొచ్చే పేరు ఎల్లమ్మే. ఆమె అరిసెల పాకం పడితే ఊరంతటినీ కమ్మటి వాసన కమ్ముకుంటుంది. పేరుకే ఒంటరి మనిషి కానీ ఊరంతా ఆమె బంధువులే. ఎవరికైనా పెట్టడమే తప్ప ఎదురు చూసే మనిషి కాదు. ఊళ్ళో ఉన్న ప్రతి ఇంటి నుంచి ఒక్క మనిషి అయినా ఏదో ఒక ప్రభుత్వ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నవారే. అర్హత లేకున్నా కూడా సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి లంచం ఇచ్చి స్కీముల్లో పేర్లు రాయించుకునేవాళ్లే. ప్రభుత్వం సొమ్మంటే చాలు ఎలాగైనా కొట్టేయడానికి నానా ప్రయత్నాలు చేస్తారు ఆ ఊరి జనాలు. అటువంటి ఊరిలో ఏ ప్రభుత్వ పథకానికి దరఖాస్తు చేయనిది ఒక్క ఎల్లమ్మే. ఒకసారి సర్పంచ్, విలేజ్ సెక్రటరీ, ఎల్లమ్మ నీకు 60 ఏండ్లు దాటినాయి కదా, పింఛన్ రాస్తాం అంటే గయ్యమంటూ లేచింది ఎల్లమ్మ. నాకెందుకు రాజిరెడ్డి పింఛను, నాకేమన్నా కాలిపోయిందా కన్నుపోయిందా? నా 2 రెక్కలు బాగానే పనిచేస్తున్నాయి కదా. పింఛనంటే ఏ ఆసరా లేని వాళ్ళకు కదా అయ్యాలే. అటువంటోళ్ళు మన ఊళ్ళో చాలామంది ఉన్నారు, వాళ్ళకు రాయి అంటూ ఖరాఖండిగా తేల్చి చెప్పింది. ఒక్క పింఛన్ గురించే కాదు, ఓట్లప్పుడు కూడా పార్టీ వాళ్ళు డబ్బులు ఇవ్వపోతే వాళ్ళ మొహాన తిరిగి కొడుతుంది. నాకెందుకురా నీ డబ్బులు అంటూ దులిపి పారేస్తుంది. అందుకే ఎల్లమ్మకు ఏ పార్టీ వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడానికి ధైర్యం చేయరు. ఓటు వేయడానికి డబ్బు తీసుకోదు కాబట్టి గెలిచినవాడు ఎవరైనా నిలదీసి అడుగుతుంది. అందుకే రాజిరెడ్డికి ఎల్లమ్మ అంటే భయం. ఊర్లో ఎక్కడైనా వీధిలైటు వెలగకపోయినా, రోడ్డు బాగా లేకపోయినా వెంటనే వచ్చి గల్లా పట్టినంత పని చేస్తుంది. సర్పంచ్గా గెలవడానికి 1000 ఓట్లు ఉన్న ఆ చిన్న ఊర్లోనే 20 లక్షలు ఖర్చు పెట్టాడు రాజిరెడ్డి. ఆ ఖర్చు మళ్ళీ రాబోయే ఎలక్షన్కి కావలసిన పెట్టుబడి 5 ఏళ్లలో వడ్డీతో సహా తిరిగి రాబట్టాలని కంకణం కట్టుకున్నాడు. రేషన్ కార్డుకి 5,000, పింఛను ఇప్పించాలంటే 10,000, బ్యాంకు లోన్కైతే 10%.
ఈ రేటు చార్టు ఊళ్ళో అందరికీ తెలిసింది. అటువంటి రాజిరెడ్డికి ఇప్పుడు ఎల్లమ్మతో వచ్చిన అవసరం ఏమిటంటే, ఈ మధ్య గవర్నమెంట్ ఇండ్లు లేని నిరుపేదల కోసం పక్కా ఇండ్లు ప్రారంభించింది. 4 గదుల ఇంటికి 5 లక్షల రూపాయల బిల్లు వస్తుంది. ముందు తమ చేతి నుంచి ఖర్చు పెట్టుకుంటే తరువాత ఎప్పుడో గవర్నమెంట్ డబ్బులు శాంక్షన్ చేస్తుంది. అసలు నిరుపేదలకు ముందుగా 5 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? అసలు 5 లక్షలంటూ ఉంటే నిరుపేద ఎలా అవుతాడు? అలా ఆ ఇండ్ల స్కీము నిరుపేదల కంటే డబ్బున్న వాళ్ళకే ఎక్కువ లాభమని తెలిసిపోయింది రాజిరెడ్డికి. ఒకరోజు 10 ఎకరాల ఆసామి సాంబయ్య రాజిరెడ్డి దగ్గరకు వచ్చాడు. కొత్తగా పెళ్ళైన తన కొడుక్కి ఇల్లు కట్టించాడు. అప్పటికే కట్టడం పూర్తయిన ఇంటి మీద బిల్లు డ్రా చేయమని, ఆ డబ్బులో కొంత తీసుకుని తనకు కొద్దిగా ఇవ్వమని సర్పంచ్ని అడిగాడు. కానీ 10 ఎకరాల ఆసామి కాబట్టి సాంబయ్యకు ఇంటిలోను రాదు. ఇంకెవరైనా ఇల్లు లేని నిరుపేద పేరు పెట్టి దొంగ బిల్లు డ్రా చేయాలి. ఆ బిల్లు డబ్బుల్లో 50,000 లక్షో బినామీ మొహాల కొట్టి 2 లక్షలు స్వాహా చేయాలని రాజిరెడ్డి ప్లాన్ వేశాడు. అందుకే బినామీల కోసం వెతికాడు. ఇంటి లోను అన్న మాట వినిపించగానే, అయ్యా మాకు కూడా ఇల్లు లేదు పటేలా, మేమే కట్టుకుంటాం, మాకు కూడా ఇంటి లోనిప్పించు అంటూ ఏకంగా రాజిరెడ్డి వాటాకే ఎసరు పెట్టబోయారు కొంతమంది. వాళ్లకు లోనిస్తే రాజిరెడ్డికి దండాలు దండలు తప్ప ఏమీ మిగలదు. అందుకే కుడితిలో పడ్డ ఎలకలా అయింది రాజిరెడ్డి పరిస్థితి. ఎక్కడ ఏ ఇంటి లోన్ల గురించి అందరికీ తెలిసిపోతుందో, అంతా తన ఇంటి ముందు చేరి ఉత్తపుణ్యానికి ఇంటి లోన్లు కొట్టేస్తారేమోనని భయం పట్టుకుంది. అందుకే సీక్రెట్గా బినామీ కోసం వెతుకుతున్న రాజిరెడ్డికి ఎల్లమ్మ గుర్తొచ్చింది. ఎల్లమ్మకు భర్త చనిపోయాడు, పిల్లలు లేరు, ఇంట్లో ఒక్కతే ఉంటుంది. ఒంటరి మహిళ అని లోన్కి అప్లై చేస్తే గ్యారంటీగా వస్తుంది. ఆ ఆలోచన వచ్చిన దగ్గర నుండి ఎల్లమ్మ ఇంటి చుట్టూ బలపం కట్టుకుని తిరుగుతున్నాడు రాజిరెడ్డి. లక్ష కాదు, ఇంకో 10,000 ఎక్కువ ఇస్తామని చెప్పి బతిమలాడటం మొదలుపెట్టాడు. ఎంత ఆశ పెట్టినా ఎల్లమ్మ ఎడం చేత్తో పక్కకు నెట్టింది. ఆమెను ఎలా ఒప్పించాలో తెలియక మల్లగుల్లాలు పడుతున్నాడు రాజిరెడ్డి. ఎల్లమ్మ ఇంటి దగ్గర నుంచి పోతూ ఊరి సెంటర్లో ఉన్న రేషన్ షాప్ దగ్గరికి పోయాడు రాజిరెడ్డి. రేషన్ బియ్యం కోసం ఊళ్ళో ప్రతి ఇంటి నుంచి ఒక మనిషి రేషన్ షాప్లో క్యూ ముందు నిలబడ్డారు. డబ్బులున్నోడు పేదోడు అన్న తేడా లేదు, అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి. 5,000 10,000 లంచం ఇచ్చి మరీ రేషన్ కార్డులు కొనుక్కున్నారు. అప్పుడే ఒక లగ్జరీ కారు వచ్చి రేషన్ షాప్ ముందు ఆగింది. ఆ కారులోంచి దిగాడు వెంకట్రావు. ఆయన 50 ఎకరాల ఆసామి. భూమి మీద ఏటా లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు. అయినా కూడా రేషన్ బియ్యం కోసం ప్రతీ నెల షాప్ దగ్గరకు వస్తాడు. ఒక్క వెంకట్రావే కాదు, అలాంటి కక్కుర్తి పెద్ద మనుషులు ఊళ్ళో చాలామంది ఉన్నారు. అలాగని వాళ్ళేమీ రేషన్ బియ్యం తినరు.
రేషన్ షాప్ ముందే ఉన్న షావుకారు షాపులో కిలో 10 రూపాయలకు అమ్ముకుంటారు. షావుకారు ఆ బియ్యాన్ని రైస్ మిల్లులో సన్న బియ్యంగా మార్చి కిలో 30 రూపాయలకు అమ్ముతాడు. వ్యాపారులు 50 రూపాయలకు కిలో చొప్పున టౌన్లో అమ్ముతారు. అలా పేద ప్రజల కోసం గవర్నమెంట్ ఇచ్చే బియ్యం పేదల ఆకలి కోసం కాకుండా బియ్యం వ్యాపారుల ధనదాహం తీరుస్తోంది. అందరికీ తెలిసి అందరి కళ్ల ముందే జరుగుతున్న దోపిడీ ఇది. ఏం వెంకట్రావు బావా, 50 ఎకరాల పంట సరిపోక రేషన్ బియ్యం తిని బతుకుతున్నావా అంటూ పరాచికాలాడాడు రాజిరెడ్డి. నేను బియ్యమే తింటున్నా, నువ్వు ఖాళీ బియ్యం బస్తాలు కూడా దొంగతనంగా అమ్ముకొని తింటున్నావు కదా అంటూ రాజిరెడ్డి బతుకు బయటపెట్టాడు వెంకట్రావు. ఒక్క రేషన్ షాపు దగ్గరే కాదు, ప్రతి పథకం అవసరమైన వారికి అందడం లేదు. పొరపాటున కాలు జారి కిందపడి చేయి విరిగిన రాంబాబు డబ్బులిచ్చి పైరవి చేసి వికలాంగుల పింఛను తీసుకుంటున్నాడు. 50 ఏండ్లు కూడా లేని వెంకటమ్మ 70 ఏళ్ల వృద్ధురాలనంటూ పింఛను తీసుకుంటోంది. రాళ్లు కంప చెట్లు ఉన్న బొందలగడ్డని వ్యవసాయం చేస్తున్నా అని రైతు బంధు పథకం తీసుకుంటున్నాడు లింగరాజు. గొర్రెల లోన్ తీసుకుని మరునాడే వాటిని సంతలో అమ్ముకుంటున్నాడు సోమయ్య. ఎప్పుడో 10 ఏండ్ల క్రితం పెళ్లి జరిగినా మళ్ళా పెళ్లి చేసుకుని డబ్బులు తీసుకుంటున్నారు. అందులో జనాలకు సగం, ఆఫీసర్లకు సగం. పథకాల పేరుతో జనం తింటున్నారా లేక జనాన్ని అడ్డం పెట్టుకుని ఆఫీసర్లు తింటున్నారా అర్థం కాదు. ఇంకా ఓట్ల పండగ టైంలో చెప్పడానికేముంది, ఒక్కొక్క ఓటుకు 2000, 3000 తీసుకుంటున్నారు. చిత్రం ఏమిటంటే అన్ని పార్టీలకు ఓటేస్తామని అందరి దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఆ సంగతి తెలిసి కూడా పార్టీల నాయకులు డబ్బులు ఇస్తున్నారు. ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారో అర్థం కాలేదు రాజిరెడ్డికి. ఇటువంటి మురికి కూపంలో ఎల్లమ్మ లాంటి వాళ్ళని చూస్తే ఆశ్చర్యంగానూ తన పట్ల తనకే సిగ్గుగాను అనిపిస్తూ ఉంటుంది. ఎల్లమ్మ భయపడినట్టే మెల్లగా మొదలైన వర్షం కుండపోతగా మారింది. ముసురుపట్టి 3 రోజులు ఆగకుండా కురుస్తూనే ఉంది. ఊరి పొలాలన్నీ చెరువుగా మారిపోయాయి. ఎల్లమ్మ ఆకుకూరల మడులన్నీ మొత్తంగా మునిగిపోయాయి. 50,000 పెట్టుబడి నీళ్లపాలు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ట్రాక్టర్తో దున్నించి నారు పోయాలంటే ఎంత లేదన్నా 50,000 పెట్టుబడి కావాలి. ఇప్పటికే షావుకారు దగ్గర చేసిన బాకీ 30,000 దాకా ఉంది. ఏం చేయాలో తెలియక తలపట్టుకుని కూర్చుంది ఎల్లమ్మ. ఈ వార్త తెలియగానే తెగ సంబరపడ్డాడు రాజిరెడ్డి. ఇప్పుడు ఎల్లమ్మకు డబ్బు చాలా అవసరం. కుక్కిన పేనులాగా తన మాట వింటుందన్న నమ్మకంతో వానముసురులోనే షావుకారుతో పాటు ఎల్లమ్మ ఇంటికి వచ్చాడు రాజిరెడ్డి.
దేవుడు ఒక తలుపు మూస్తే ఇంకో తలుపు తెరుస్తాడు అంటే ఇదేనేమో ఎల్లమ్మ. వర్షాలకు నీ పంట మునిగిపోయి బాధపడుతున్నావు కదా, అందుకే రాజిరెడ్డి రూపంలో ధనలక్ష్మి నీ తలుపు తట్టింది. 1,00,000 రూపాయలు తీసుకో, ఇంటిలోని కాగితాల మీద ఒక్క సంతకం పెట్టు అంటూ ఎల్లమ్మని ఒప్పించబోయాడు షావుకారు. తానిచ్చే డబ్బు తీసుకోవడం తప్ప ఆమెకు ఇంకో గత్యంతరం లేదని భావించిన రాజిరెడ్డి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు. ఆ డబ్బు చేతికి తాకగానే కరెంటు షాక్ కొట్టినట్టుగా చేయిని వెనక్కి లాక్కుంది ఎల్లమ్మ. అంతే వేగంగా రాజిరెడ్డి ముఖం మీద విసిరికొట్టిన 500 రూపాయల నోట్లు గాల్లో తేలుతూ కింద పడిపోయాయి. రాజిరెడ్డి, డబ్బుతో ఏ మనిషినైనా కొనగలమని అనుకుంటున్నావు. నా ప్రాణం పోయినా సరే నీ డబ్బులు ఎడం చేత్తో కూడా తాకను. నాకు దేవుడు 2 రెక్కలిచ్చాడు. అవి సల్లంగున్నంతకాలం నా కాళ్ల మీద బతకడమే కాదు, కావాలంటే నీలాంటి వాళ్ళని 10 మందిని సాకుతా. ఇదిగో షావుకారు, ఈసారి పంట పోయినా మళ్ళీ కష్టపడతా, నీ అప్పు నయా పైసలతో సహా కట్టిస్తా అంటూ భూమి కాగితాలు షావుకారు చేతిలో పెట్టింది. పథకాల కోసం, గవర్నమెంట్ డబ్బుల కోసం నానాగడ్డీ కరిచే మనుషుల్ని చూసిన రాజిరెడ్డికి ఎల్లమ్మ లాంటి మనిషిని చూస్తే వణుకు పుట్టింది. ఊరికే వచ్చే డబ్బును ఎడం చేత్తో కూడా తాకని ఆమె ఆత్మాభిమానం ముందు తన మీద తనకే అసహ్యం, సిగ్గు కలిగాయి రాజిరెడ్డికి. ఏం చేయాలో తెలియక తనకు తెలియకుండానే బోర్లాపడి ఎల్లమ్మ కాళ్లకు మొక్కాడు. అలాగైనా తన పాపాల నుంచి విముక్తి లభిస్తుందన్న ఆశతో. పక్కకి తిరిగి చూసేసరికి షావుకారు తనకంటే ముందే సాగిలపడ్డాడు. కొంతమందిని డబ్బుతో కొనలేము అన్న జీవిత సత్యం ఆనాడు వాళ్ళకి తెలిసొచ్చింది. ఆ మరునాడు ఉదయాన్నే గ్రామంలో ఇండ్లు లేని వారికి నిజమైన పేదలు ఇంటి కోసం దరఖాస్తు చేసుకోవాలని దండోరా వేయించాడు సర్పంచ్ రాజిరెడ్డి. కథ ప్రపంచంలోని శ్రోతలు చందు తులసి గారు రాసిన ఎల్లమ్మ కథ విన్నారు. ఈ కథ ఫిబ్రవరి 8న నమస్తే తెలంగాణ పత్రికలో ప్రచురితమైంది. కథను ఆడియో పోస్ట్ చేయడానికి అనుమతించిన చందు తులసి గారికి ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.